పరిసర ప్రాంత భక్తాగ్రేసరులకు శ్రీ భగవత్ సేవా సమాజ్ పాలకవర్గం వారి స్వర్ణోత్సవ మహాకుంభాభిషేక ఆత్మీయ ఆహ్వానం. సంజీవనగర్లో వెలిసిన శ్రీ కోదండ రామాలయ, శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాల ప్రాంగణంలో ఈ నెల బుధవారం 28వ తేదీ నుండి శుక్రవారం 30వ తేదీ వరకు శ్రీ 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 జగద్గురు పుష్పగిరి శంకరాచార్య మహాసంస్థాన పీఠాధీశ్వరులు జగద్గురు శ్రీ అభినవోద్దండ విద్యాశంకర భారతీ స్వామి వారి ఆశీర్వానుగ్రహములతో వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో తన శిష్య బృందముతో విశేష రీతిలో జరగబోవు శుభతరుణంలో మహాకుంభాభిషేక కైంకర్యములలో తమ వంతు అన్ని విధముల సహాయ సహకారములను అందించి స్వామి మరియు దేవతల అనుగ్రహం పొందగలరు. అంతేకాకుండా 28వ తేదీ మధ్యాహ్నం 1 గంటలకు 300 మంది ముత్తైదువులకు మిక్కిలి శుభదాయకమైన ఒడిబియ్యం కార్యక్రమం జరుగును. 29వ తేదీ సాయంత్రం 4 గంటలకు ప్రప్రథమముగా మన నంద్యాలకు విచ్చేయుచున్న స్వామివారికి శోభాయాత్ర, తదుపరి స్వామివారి అనుగ్రహ భాషణము కలదు. ఇతర వివరములకు ప్రత్యక్షంగా ఆలయ ఆఫీసు నందు సంప్రదించగలరు.